తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
వేల కోట్ల ఆస్తులు, పెద్ద వ్యాపార సామ్రాజ్యం, కళ్ల ముందే సకల భోగాలు, చుట్టూ పనివారు, అత్యంత ఖరీదైన భవంతులు, తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి. ఇంకేం కావాలి జీవితానికి? అంతకంటే ఆనందం, సంతోషం ఇంకేముంటుంది? కానీ ఇవేవి అతన్ని సంతోషపెట్టలేకపోయాయి. ఆయన ఖరీదైన జీవితం మనసుకు నచ్చలేదు. ఆధ్యాత్మిక మార్గం వైపు అడుగులు పడ్డాయి. సన్యాసం వైపు ఆకర్షితుడయ్యాడు. వ్యాపార సామ్రాజ్యాన్ని వదిలి 20 ఏళ్లుగా జోలె పట్టుకొని భిక్షాటన చేస్తున్నాడు. ఇంతకీ ఎవరతడు? ఎందుకు సన్యాసం తీసుకున్నాడు? Watch this story. మలేషియాలో టాప్ 5 బిలీనియర్లో ఒకడు Anand Krishnan alias AK. Anand Krishnan alias AK తమిళనాడులో పుట్టి పెరిగి మలేషియాలో వ్యాపార సామ్రాజ్యంలో టాప్ బిజినెస్ మ్యాన్గా ఎదిగాడు. ఏకే వ్యాపార సామ్రాజ్యం విలువ అక్షరాల $5 బిలియన్, అంటే భారత కరెన్సీలో 44,000 కోట్ల పైమాటే. Telecom, satellite, media, oil, gas, real estate సహా వివిధ రంగాల్లో వ్యాపార సామ్రాజ్యం విస్తరించారు. గతంలో ఎయిర్సెల్ పేరుతో టెలికాం రంగంలో గుర్తింపు పొందారు. అంతేకాదు, ఒకప్పుడు ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకు స్పాన్సర్ కూడా. ఆనంద్ కృష్ణన్కు ముగ్గురు సంతానం కాగా ఏకైక కుమారుడు Ven Ajahn Siripanyo వేల కోట్ల ఆస్తికి వారసుడు అతడే. Ven Ajahn Siripanyo లండన్లో పెరిగాడు. అక్కడే చదువు పూర్తి చేశాడు. 8 భాషల్లో అనర్గళంగా మాట్లాడగలడు. 18 ఏళ్ల వయసులో థాయ్ రాజవంశీకురాలైన తన తల్లి కుటుంబానికి నివాళులర్పించేందుకు థాయిలాండ్ వెళ్ళగా అక్కడ బౌద్ధ భిక్షువులను చూసి సరదా కోసం సన్యాసిగా మారాలనుకున్నాడు. కానీ కొన్నేళ్లకు మనసు అటువైపే లాగేసింది. దీంతో వేల కోట్ల ఆస్తిని వదిలి సన్యాసం వైపు పయనమయ్యాడు. 30 ఏళ్ల వయసులో ఇంటి నుంచి దూరంగా వచ్చేసి బౌద్ధ మతాన్ని స్వీకరించి ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటున్నాడు. 2004లో అతను ఆశ్రమాన్ని స్థాపించాడు. అక్కడ అతను ప్రపంచవ్యాప్తంగా ప్రజలకు బోధనలు బోధిస్తున్నాడు. అతను బౌద్ధ మతంపై పుస్తకాలను కూడా రచించాడు. ప్రస్తుతం పీఠాధిపతిగా థాయిలాండ్, మయన్మార్ సరిహద్దుల్లో బౌద్ధ సన్యాసిగా జీవిస్తున్నాడు. సుమారు 20 ఏళ్లుగా siripanyo భిక్షాటన చేస్తూ siripanyo జీవిస్తున్నాడు. అప్పుడప్పుడు తండ్రి ఆనంద్ కృష్ణన్ కుమారుని కలిసేందుకు వెళ్తుంటారు. ప్రస్తుతం లోకమంతా డబ్బు వెనకే పరుగులు తీస్తుంది. డబ్బు సంపాదన కోసం జనాలు తీరికలేని కాలంగా గడుపుతున్నారు. కానీ డబ్బుతో ఆనందం లేదని భావించి వేల కోట్ల సామ్రాజ్యాన్ని వదిలేసి వచ్చి సన్యాసం తీసుకున్న siripanyo జీవితం అందరినీ ఆలోచింపజేస్తుంది. మరి మీరేమనుకుంటారో కామెంట్ చేయండి.